పెట్టుబడిదారీ వ్యవస్థకు కమ్యూనిస్టులే ప్రత్యామ్నాయమని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కళ్లపల్లి శ్రీనివాసరావు అన్నారు. వరంగల్ నగరంలోని ఓ సిటీ మైదానంలో జిల్లాస్థాయి జనసేవా దళ్ శిక్షణ శిబిరాలు ప్రారంభమయ్యాయి. ఈ శిక్షణ శిబిరాల ప్రారంభానికి తక్కళ్లపల్లి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడి వ్యవస్థకు వ్యతిరేక పవనాలు వీస్తున్నాయని, దానికి ప్రత్యామ్నాయంగా కమ్యూనిస్టులు నిలబడుతున్నారని అన్నారు. భారతదేశంలో రానున్న కాలంలో మతోన్మాద పెట్టుబడిదారీ వ్యవస్థకు కాలం చెల్లనుందన్నారు. దేశానికి సంపూర్ణ స్వాతంత్రం పోరాడిన చరిత్ర సిపిఐది అన్నారు. భారతదేశ గడ్డపై వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న ఈ ప్రస్థానంలో అనేక పోరాటాలు, ఉద్యమాలు నిర్మించినటువంటి పార్టీగా సిపిఐ ప్రజల హృదయాలలో నిలిచిపోయిందన్నారు. భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా తెలంగాణ సాయుధ పోరాటం నడిపి రజాకార్లను తరిమి కొట్టిన చరిత్ర కమ్యూనిస్టు పార్టీదని, దున్నేవానికే భూమి నినాదంతో దొరల గడిలను బద్దలు కొట్టి పేదవాడికి భూములు పండించిన చరిత్ర సిపిఐదన్నారు. అధికారం లేకున్నా పేద ప్రజల పక్షాన నిలబడి వారి కోసం, వారి హక్కుల కోసం నిరంతరం కృషి చేస్తున్నదని అన్నారు. జనసేవా దళ్ రాష్ట్ర కన్వీనర్ పంచాల రమేష్ మాట్లాడుతూ డిసెంబర్ ఇరవై ఆరున ఖమ్మం వేదికగా జరిగే సిపిఐ శత వసంతాల ఉత్సవ ముగింపు సభ ఓ చారిత్రాత్మక ఘట్టంగా మిగిలిపోతుందన్నారు. సిపిఐ జిల్లా కార్యదర్శి షేక్ బాషామియా మాట్లాడుతూ సిపిఐ వందేళ్ల ముగింపు ఉత్సవాల సందర్భంగా ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో సిపిఐ బస్ జాతా జరుగుతుందని, ఈ బస్ జాతలో పార్టీ ప్రజా సంఘాల శ్రేణులు, ప్రజలు అధిక సంఖ్యలో జయప్రదం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా కార్యదర్శి షేక్ బాషమియా, రాష్ట్ర సమితి సభ్యులు జన సేవాదల్ రాష్ట్ర కన్వీనర్ పంచాల రమేష్, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శులు పనాస ప్రసాద్, దండు లక్ష్మణ్, జిల్లా కార్యవర్గ సభ్యులు గుంటె బద్రి, గన్నారపు రమేష్, బుస్స రవీందర్, సంగి ఏలేందర్, కందిక చెన్నకేశవులు, ఐతా యాకూబ్, ఓర్సు రాజు, తాళ్లపల్లి జాన్పాల్, ఎండి అక్బర్ పాషా, దామెర కృష్ణ, పరికరాల రమేష్, దస్రు శుంకరి భవానీ, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు బొట్టుపల్లి సాయిలు, జిల్లా కౌన్సిల్ సభ్యులు ఆరెళ్ల ప్రభాకర్, ల్యాదాల శరత్, సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
అన్న నువ్వు చెప్పకన్నా.
అక్క నమస్తే అక్క. అక్క నమస్తే అక్క.
చూసి పెడతా. ఓకే.
మహేష్ అన్న ఒకసారి రమేష్.
కర్రతో తీసుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి క్యాంపులు నిర్వహించేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం ఈ క్యాంపులో పాల్గొనేటువంటి ప్రతి కార్యకర్త కూడా ఎవరికి వారు ఒక సైనికుల్లాగా ఫీల్ ఫీల్ కావాల్సినటువంటి అవసరం ఉన్నది. నేను భారత కమ్యూనిస్ట్ పార్టీ కోసం పనిచేస్తా ఉన్నా. ఈ భారత
వంద సంవత్సరాల పండుగ డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు ఖమ్మంలో జాతీయ స్థాయి లోపల జరగబోతా ఉంది. దానికంటే ముందు అన్ని జిల్లాల్లో కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి జనసేవా దళ్ కార్యకర్తల శిక్షణ శిబిరాలు అన్ని జిల్లాల్లో కూడా చేపడతా ఉన్నాం. దాదాపుగా జనసేవా దళ్ కార్యకర్తలు ఈ రాష్ట్రం లోపల ఒక పదిహేను వేల మందికి ఈ రకమైనటువంటి శిక్షణ ఇచ్చి ఆ రోజు అక్కడ పెద్ద ఎత్తున ఆ ఖమ్మంలో జరగబోయేటువంటి బహిరంగ సభ సందర్భంగా కవాతు, జనసేవాదళ కార్యకర్తల కవాతు నిర్వహించబోతా ఉన్నాం. ఈ దేశం లోపల భారత కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి వంద సంవత్సరాలు అయితే ఉన్నది. వంద సంవత్సరాల కార్యక్రమాన్ని సంవత్సర కాలం పాటు మరి వివిధ రూపాల లోపల వివిధ కార్యక్రమాల ద్వారా ప్రజల్లోకి తీసుకుపోవడం జరిగింది. ఈ దేశంలో ఇంత పెద్ద చరిత్ర కలిగినటువంటి ఏకైక పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ దేశం కోసం, ఈ దేశ స్వాతంత్రం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల కోసం అనునిత్యం అధికారంలో ఉన్నా లేకున్నా కేవలం ప్రజల సమస్యల మీద కొట్లాడినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ వంద సంవత్సరాలుగా అనేక ఉద్యమాలు చేసి అనేక హక్కులను ప్రజలకు సాధించి పెట్టినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఆ వంద సంవత్సరాల ముగింపు వేడుకలు ఖమ్మంలో జరగబోతా ఉన్నాయి. ఈ జనసేవా దళ్ కార్యకర్తలు, జనసేవా దళ్ అంటే ఈరోజు ఈ దే ఈ దేశంలో విపత్తు వచ్చినప్పుడు కానీ లేదంటే ప్రజలను కాపాడాల్సినటువంటి ప్రతి సందర్భంలో కూడా జనసేవాదళ కార్యకర్తలు ముందుండి ప్రజలకు రక్షణగా ఉండేటువంటి ఒక సంస్థ జనసేవాదళ, భారత కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి సంస్థ. దానికి సంబంధించినటువంటి శిక్షణా శిబిరాలు ఇక్కడ ఈ వరంగల్ జిల్లాలో జరుగుతూ ఉన్నాయి. ఈ రకమైనటువంటి శిక్షణా శిబిరాలు రాష్ట్రం అంతా కూడా జరిగి మరి ఈ వంద సంవత్సరాల పండుగను అత్యంత ఉత్సాహపూరితమైనటువంటి వాతావరణం.